డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ముమ్మిడివరం నియోజకవర్గం టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి దాట్ల బుచ్చిబాబు మరియు మండపేట టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వేగుళ్ల జోగేశ్వరరావు ముమ్మిడివరం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో జనసేన నాయకులు దాట్ల బుచ్చిబాబుకి వేగుళ్ల జోగేశ్వరరావుకి శాలువా కప్పి పుష్పగుచ్చాలతో అభినందించారు. అభినందించిన వారిలో జనసేన నాయకులు ఉప్పూడి సర్పంచ్ రంబాల రమేష్, రంబాల దొరబాబు, టీడీపీ నాయకులు అర్ధాని శ్రీనివాసరావు, దొమ్మేటి రమణకుమార్, పొద్దోకు నారాయణరావు, తాడి జానకీరాం, ములపర్తి బాలకృష్ణ, గొల్లపల్లి గోపి, పాయసం చిన్ని, మాదాల పరంకుశం, పులిశెట్టి పెద్ద, కాట్రేకోన్ టీడీపీ ఎస్సీసెల్ జొన్నాడ రాజారావు, బొక్క రుక్మిణి, మోండి కమల, మొండి కృష్ణబాబు, రామాయణం రాజు, చిక్కాల పనసయ్య, రంబాల చౌదరిబాబు, మాగాపు పట్టాభి, మాగాపు మల్లేశ్వరరావు, మాగాపు బుల్లయ్య, మాగాపు అర్జున్రావు, మేకల చంటి, ముళ్ళ పండు మొదలగు వారు పాల్గొన్నారు.